ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, నిన్న చెప్పుకున్నాం ఖమ్మం జిల్లాలో కోనాయిపాలెంలో ఆస్తి కోసం మామగారిని చిత్రహింసలు పెట్టిన కోడల గురించి మనం నిన్న చెప్పుకున్నాం. ఈ రోజైతే మరీ దారుణమైన సంఘటన ప్రతి ఒక్కరిని కూడా కంటతడి పెట్టించింది. అలాగే ఆ కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకుని తిట్టని వాళ్ళు అంటూ లేరు. అసలు అంత ఆస్తులు ఉన్న వాళ్ళకు కూడా ఈ రకంగా చేస్తారా అని బాధ అనిపించింది. నిజంగా ఇలాంటి కష్టం అసలు ఏ తండ్రికి కూడా జరగకూడదు అని మనసులో చాలా బాధ అనిపించింది. అందరూ కొడుకులు కావాలి, తలకొరువు పెట్టడానికి కొడుకే కావాలి, ఎంతమంది కూతుళ్ళు ఉన్నా ఉపయోగం ఉండదని మామూలుగా మనం అందరం జనరల్గా చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే అలాంటి కొడుకులు ఆస్తుల కోసం ఆరాటపడే కొడుకులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత. తండ్రికి తలకొరువు పెట్టని కొడుకులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత. నాకు ఆస్తే కావాలి, మాకు అసలు నా జన్మనిచ్చిన నాన్నే అక్కర్లేదని మాట్లాడే కొడుకుల కోసం ఎందుకండి ఆరాటపడడం? పోనీ ఆస్తులు లేని వాళ్ళు అని అంటే తల్లిదండ్రులు అన్ని ఆస్తులు ఇచ్చినా కూడా వాళ్ళకి తృప్తి అనేది ఉండట్లేదు. ఇంకా వాళ్ళని సంతృప్తి పరచాలని అంటే ఈ తల్లిదండ్రుల వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న చోట ఏ పిల్లల్ని వదిలేసుకోమని అంటే ఏ తల్లిదండ్రులు వదిలేసుకుంటారు చెప్పండి? నలుగురు పిల్లలు కూడా సమానమే కదా. మరి అలా ఎందుకు ఆలోచించరు? రేపు వాళ్ళ ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే మరి వాళ్ళు కూడా ఈ రకంగానే కొట్టుకుంటే వీళ్ళు పెద్దరాయిళ్ళగా ఏం తీర్పులు చెప్తారు చెప్పండి ఈ తండ్రులు? ప్రతి ఒక్కరూ ఈ రోజు నా కొడుకుని తిడుతూ ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఒక ఆయన 80 సంవత్సరాలు, ఆయనకు రీసెంట్గా భార్య చనిపోయింది. అయితే ఆయనకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. భార్య చనిపోయిన తర్వాత ఆస్తుల్ని పంచి ఆ కొడుక్కి 16 ఎకరాల పొలాన్ని, 60 లక్షల రూపాయల క్యాష్ని కొడుకు ఇచ్చాడు తన వాటా కింద. ఆ పొలము ఆ ఇల్లు ఒక పల్లెటూరులో విలేజ్లో ఉన్నాయి. అయితే ఇద్దరు కూతుళ్ళలోనూ పెద్ద కూతురికి పెళ్లి చేసి ఆ అమ్మాయికి ఒక ఇల్లు ఇచ్చారు. ఆ అమ్మాయి కూడా బాగానే ఉంది. అయితే చిన్న కూతురు విషయానికి వస్తే ఆ అమ్మాయి జీవితం బాగోలేదు. అంటే భర్త వదిలేయడమో ఏదో మొత్తానికి ఆర్థికంగా ఆ అమ్మాయి పరిస్థితి బాగోలేదు. అయితే ఆ అమ్మాయికి సిటీలో ఉన్న ఇల్లు ఏదైతే ఉందో పెద్ద బిల్డింగు, ఆ అమ్మాయి పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు. అలాగే ఇప్పుడు ఆయనకు భార్య లేకపోవడం వల్ల ఆ కూతుర్ని పెట్టుకుని తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఆ ఇంట్లో ఉంటున్నారు. ఆయన ఎప్పటి నుంచో మొదటి నుంచో ఉన్న ఇల్లు కాబట్టి ఆ కూతుర్ని పెట్టుకుని ఆ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు ఆ చిన్న కూతురికి రిజిస్ట్రేషన్ చేయడం ఆ కొడుకు ఇష్టం లేదు. మాకేమో పల్లెటూరులో ఉన్న ఇల్లులు ఇచ్చి నువ్వేమో మంచి సిటీలో ఎక్కువ రేటు ఉన్న ఇల్లుని చెల్లికి ఇస్తావా, ఎందుకు ఇవ్వాలి, మొత్తం ఇల్లు నాకే రాసి ఇవ్వాలి, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని గొడవ పెట్టుకున్నాడు తండ్రితోటి. 60 లక్షలు క్యాష్ ఇచ్చాను, పొలం ఇచ్చాను, అక్కడ ఊర్లో ఇల్లు ఇచ్చాను కదా, ఇంకా ఏంటని ఈయన దెబ్బలాడుతున్నాడు. మరియు ఇప్పుడు చూడండి, ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు ఇంట్లోనూ, ఆడపిల్లలు మగపిల్లలు. ఒక కూతురు పరిస్థితి బాగుండొచ్చు, ఒక కూతురు పరిస్థితి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండొచ్చు, లేదంటే భర్తతోనో అత్తమామలతోనో ఏవో గొడవలు ఉండొచ్చు, లేదంటే భర్త తను విడిపోయే పరిస్థితి ఉండొచ్చు, ఆ అమ్మాయికి పిల్లలు ఉండొచ్చు. మరి బతకాలంటే కష్టమే కదా, అందరి జీవితాలు ఒకేలాగా ఉండవు కదా. మరి అలాంటప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు? జీవితం బాగోలేని అమ్మాయి వైపే కొంచెం ఎక్కువ చూస్తారు. ఆ అమ్మాయికి కొంచెం ఏదో ఒకటి ఇద్దాము, వాళ్ళిద్దరి పరిస్థితి బాగానే ఉంది కదా అని ఆ అమ్మాయిని చూస్తారు. అందులో తప్పేముంది చెప్పండి? తల్లిదండ్రులకి పిల్లలందరూ సమానమే కదా. మరి అది కూడా వీళ్ళు ఆలోచించాలి కదా, అన్నయ్య కూడా ఆలోచించాలి కదా. అయ్యో నా అమ్మ కూడా లేదు, చెల్లి పరిస్థితి బాగోలేదు, మేమిద్దరం బాగానే ఉన్నాం కదా, పోనీలే ఇస్తే ఇవని అని ఈ అన్నయ్యకి ఎందుకు రాలేదు ఆ మనసులో? అంత 16 ఎకరాల పొలం ఇచ్చినా కూడా ఇంకా చూడండి దురాశ, ఎంత దురాశ చూడండి. తోడబుట్టిన చెల్లెలని కొంచెం కూడా జ్ఞానం అనేది లేదు. ఆయన ఆ కూతురికి ఇచ్చాడు, అదే ఇంట్లో తండ్రి కూతుర్లు ఇద్దరూ ఉంటున్నారు. అయితే ఈ ఇంటి కోసం గొడవలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు చెల్లికి రాసావని కోపాలు ఉన్నాయి, మాట్లాడుకోవట్లేదు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా. అయిన తర్వాత మొన్న ఆయన చనిపోయారు. చనిపోగానే కొడుకుకి తెలియజేశారు, ఇలా నాన్న చనిపోయారని అంటే నేను రానని చెప్పాడు. నేను తలకొరువు పెట్టను, నేను రాను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి కొడుకు చెప్పేశాడు. అసలు ఏ కొడుకైనా చివరి చూపు చూద్దాము, అంత్యక్రియలు నేనే కదా చెయ్యాలన్న ఆలోచన ఆ కొడుకు ఉండాలి కదా. మరి ఆ కొడుకు రాను అన్నాడంటే మరి ఎంత కోపం, ఎంత పగ పెట్టుకున్నాడు చూడండి ఆ చెల్లెల పైన, తండ్రి పైన. అందరూ బంధువులు, పెద్ద మనుషులు అందరూ కూడా ఫోనులు చేసి పిలిచారు, రా తప్పది, అలా అనకూడదు, ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాంలే, ఏ విషయాలున్నా, నువ్వు కొడుకు కదా, నిన్ను చిన్నప్పటి నుంచి ఇంత గారంగా పెంచి ఇంత ప్రేమగా పెంచావు, మీ నాన్నకు నువ్వంటే చాలా ఇష్టము, వచ్చి నువ్వు తలకొరువు పెట్టు, లేదంటే ఆయన ఆత్మ శాంతించదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు బంధువులు ఫోనులు చేసి చెప్పారు. నేను రానంటే రానని చెప్పేసి మొండికేసుకుని కూర్చున్నాడు. చివరికి చెల్లెళ్ళు పెద్ద మనుషులు కలిసి ఏడ్చుకుంటూ ఫోన్ చేశారు, అన్నయ్య నాకు ఇచ్చిందని ఇప్పుడు ఇల్లు నాకు రాసినందుకే కదా నీకు కోపం ఉంది, ఇప్పుడు ముగ్గురు పేరు మీద పెడతాను ఇల్లు, ముగ్గురం పంచుకుందాంలే, నేను ఒక్కదాన్ని ఏమీ తీసుకోను, ముందు నువ్వు వచ్చి నాన్నకు అంత్యక్రియలు చెయ్యి, నాన్న ఆత్మ శాంతించదు, మేము చేయకూడదు కదా ఆడపిల్లలము, నువ్వు రా అన్నయ్య అని చెప్పేసి చెల్లెళ్ళు ఇద్దరు కూడా ఏడ్చుకుంటూ ఫోన్ చేశారు. అయినా సరే కొడుకు మనసు ఇంత కూడా కరగలేదు. అంటే నీకు ఇప్పుడు తండ్రి మీద అంత కోపం ఉన్నప్పుడు ఆ ఇచ్చిన 16 ఎకరాలు తిరిగి ఇచ్చేయచ్చుగా, ఆ ఇచ్చిన ఇల్లు ఏదో ఉందో అది ఇచ్చేయచ్చు కదా, ఆ ఇచ్చిన 60 లక్షలు ఏమున్నాయి అవి తిరిగి ఇచ్చేస్తావా? అవి తీసుకుని మాత్రం శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నావే, తలకొరువు పెట్టడానికి రావడానికి మాత్రం నీకు ఇంకా ఏదో తక్కువైపోయిందని రావడం మానేసావు. ప్రతి ఒక్కళ్ళు కూడా బంధువులు అందరూ కూడా అతన్ని ఈ రోజున తిడుతూ ఉన్నారు. చూశారు, పాపం ఏదో కోపంలో అన్నాడేమోలే, కొంచెమైనా మనసు కరుగుతుంది, వస్తాడేమో వస్తాడేమోనని ఒకరోజు బాడీని ఒక నైట్ అంతా అలా ఉంచి తెల్లారే వరకు కూడా చూశారు. మళ్ళీ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో అందరూ ఫోనులు చేశారు, ఎరా వస్తున్నావా రా, నీకోసమే చూస్తున్నాము, బాడీని అలాగే ఉంచాము సార్, నాన్న చివరి చూపు చూసుకో, వచ్చి తలకొరువు పెట్టు, నాన్న ఆత్మ శాంతించదు అని పెద్ద మనుషులు ఫోన్ చేసినా కూడా ఎక్కడ కొడుకు మనసు కరగలేదు, కొడుకు రాలేదు. మున్సిపాలిటీకి బండి మీద వేసుకుంటారో వేసుకోండి, మీరు గోతులో పూడ్చి పెట్టుకుంటారో పూడ్చి పెట్టుకోండి, మీరు తగలెట్టుకుంటారో ఏమన్నా చేసుకోండి, నాకు రావాల్సిన ఆస్తిని చెల్లెల పేరు మీద రాశాడు, నాకు అవసరమే లేదు, మా ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదని ఈ రకంగా మొండిగా చెప్పాడు. అలాంటి కొడుకుని ఏం చేయాలి చెప్పండి? ఆస్తి తీసుకున్నది తీసుకుని ఎంజాయ్ చేసుకుంటున్నావా, ఇంకా ఏదో కొంచెం తక్కువైందనేసి దాని గురించి ఈ రోజున జన్మనిచ్చిన తండ్రికి తలకొరువు పెట్టడానికి రావా? ఇదే పని రేపొద్దున నీ పిల్లలు నీకు చేస్తే ఎలా ఉంటుంది? ఒక్కసారి మీకు మీరు మనస్సాక్షిగా ఆలోచించుకోవాలి. ఎవరైనా సరే ఆస్తుల కోసం దెబ్బలాడుకునేవాళ్ళు వచ్చి ఆ కాస్త కార్యక్రమం చేసి 10 రోజుల కార్యక్రమాలు అయిపోయాక ఏమైనా విషయాలు ఉంటే మాట్లాడుకోవచ్చు కదా. ఎందుకు తండ్రి మీద అంత పగపట్టాల్సిన అవసరం ఏంటి? ఆయనకు ముగ్గురు పిల్లలు సమానమే కదా. మరి ఆడపిల్లలకు కూడా వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించద్దా? కానీ అలా వదిలేస్తారా? చెప్పలేం, భగవంతుడు ఎవరి తలరాతలు ఎలా రాస్తారో. ఒక్కొక్కరి జీవితాలు బాగోవు. మరి అలాంటప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరిది చెప్పండి? తల్లిదండ్రులదే కదా. కొంచెం ఆ అమ్మాయి పరిస్థితి బాగోలేదు కాబట్టి ఆ అమ్మాయిని చూసుకుంటూ ఆ అమ్మాయికి ఆ ఇల్లు ఇచ్చారు. నువ్వు సిటీలో ఉన్న ఇల్లు ఇచ్చావు, నాకు ఎక్కడో పల్లెటూరులో ఉన్నవి పాడేశావు, ఎక్కువ రేటు అదే పలుకుతుందని ఈ రకంగా కొడుకు దెబ్బలాడుతున్నాడు. కనీసం అతని భార్య ఎవరైతే ఉందో కోడలు, తనైనా చెప్పాలి కదా, ఏమండి తప్పు మనం చేసేది, ఏం గొడవలున్నా తర్వాత చూసుకుందాం, ఆయన ఆత్మ శాంతించదు, నలుగురు మనల్నే తిడతారు తండ్రికి తలకొరు పెట్టలేదని, పదండి వెళ్దామని ఆ ఇంట్లో ఉన్న ఆడది ఎవరైతే ఉన్నారో మరి ఆ మహాతల్లి ఎందుకు చెప్పలేదో కూడా అర్థం కాలేదు. నాన్నకి తలకొరువు పెట్టడానికి అంత నీకు ఇబ్బంది ఉంటే మరి ఆయన ఇచ్చింది కూడా తిరిగి ఇచ్చేయాలి కదా. తీసుకున్నావు కదా, 16 ఎకరాల పొలం తీసుకున్నావు, 60 లక్షల క్యాష్ తీసుకున్నావు, మరి అది కూడా ఇచ్చేయాలి తిరిగి. పౌరుషం ఉన్నవాడు అయితే నీ కాళ్ళ మీద నువ్వు బతకాలి, బతికి చూపించాలి, ఇంక ఏది కూడా ముట్టుకోకూడదు. ఇస్తారా? ఇవ్వరు. శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు, కానీ చివరికి వచ్చేసరికి ఇలాంటి చెడ్డ పనులు చేస్తారు. సరే, ఇప్పుడు చనిపోయిన ఆయన చనిపోయారు, ఎవరి తల కొరువు పెట్టారా? పాపపుణ్యాల గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ఆయన వచ్చి చూస్తారా లేదా అనేది విషయం తర్వాత పెడదాం. కానీ ముందు సొసైటీలో తలెత్తుకుని తిరగలరండి? నలుగురు ఏం మాట్లాడతారు? తూ అని ఊస్తున్నారు. ఒరే నువ్వు కొడుకువేనారా, అంత సంపాదించి మీ నాన్న కష్టపడి నిన్ను చదివించి ఇంత ఆస్తి ఇస్తే ఇంకా నీకు తక్కువైందారా, ఈ రోజున తలకొరువు పెట్టవని ప్రతి ఒక్కళ్ళు బంధువులు పెద్ద మనుషులు అందరూ తిడుతున్నారు. ఆయన ఒక మంచి పేరు పలుకుబడి ఉన్న ఆయన ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేశారు, చక్కగా మంచి పొజిషన్లో ఉన్న ఆయన పరిస్థితి ఈరోజు ఇలా అయిపోయిందంటే ఏం చెప్పాలి చెప్పండి? నిజంగా డబ్బున్న వాళ్ళ ఇళ్ళల్లో ఇలాంటి గొడవలు చూస్తే డబ్బు లేని వాళ్ళే బెటరా అని అనిపిస్తూ ఉంటుంది. బాబోయ్ ఇలాంటి కొడుకులు కూడా ఉన్నారా అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. కూతుళ్ళే నయమని అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తిడుతున్నారు. ఇప్పుడు కామన్గా బంధువులు అందరూ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళే, ఇటు చెల్లెళ్ళు బంధువులైనా అటు అన్నగారి బంధువులైనా అందరూ ఒకటే బంధువులు, అందరూ తిడుతున్నారు. చెల్లెళ్ళ వైపే నిలిచారు ప్రతి ఒక్కళ్ళు కూడా. అమ్మ ఇంకా వెధవ రాకపోతే వదిలేయండి, మీరే చేసుకోండి, ఇంకా వాడు చచ్చాడని వదిలేయండి అని. పాపం నిన్న ఆ చిన్న కూతురు ఎవరైతే ఉందో పాపం ఆ చిన్న కూతురే తండ్రికి అంత్యక్రియలు చేసింది. ఎంత దారుణమండి, ఇలాంటి కొడుకులు కూడా ఉంటారండి బాబోయ్. ఏదైనా గొడవలుంటే తర్వాత 10 రోజులు కార్యక్రమాలు అయ్యాక మాట్లాడుకోవాలి. కానీ అసలు నేను అసలు నాన్న మొహమే చూడను, తలకొరవే పెట్టినానంటే వాడిని ఏం చేయాలి చెప్పండి? వాడు మనిషేనా అసలు? వాడికి భార్య పిల్లలు ఉన్నారా? రేపొద్దున వాడి పిల్లలు కూడా ఇదే పని చేస్తే వాడు ఎక్కడికి పోతాడు చెప్పండి? ఇలాంటి పాపం పనులు చేయకండి, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఎవరిని బాధ పెట్టకూడదు అని చెప్పుకుంటూనే ఉంటాం. ఇంకా అలాంటివి పాపాలు పుణ్యాలు కర్మలు ఇలాంటివన్నీ పక్కకు తీసి పడేసి ఎవరికి నచ్చింది వాళ్ళు చేసేసుకుంటున్నారు. అవన్నీ జరిగినప్పుడులే మాటల వరకేలే అని ఈ రకంగా అనుకుంటున్నారు తప్ప మూర్ఖంగా ఆలోచిస్తున్నారు. కానీ అయ్యో మనం చేసే తప్పు నలుగురు తిడతారన్న ఆలోచన కూడా లేదు. ఇప్పుడు చూడండి, సొసైటీలో వాడు తలెత్తుకుని తిరగలడా, బంధువుల మధ్యన మాట్లాడగలడా? ఇంకొకసారి ఇంకా చచ్చిన వాడితో సమానమని వదిలేస్తారు, ఇంకా అందరూ వదిలేస్తారు వాడిని. ఆడపిల్లల్ని ఏడిపించి వాళ్ళని బాధ పెట్టి ఆ రకంగా తీసుకోవాలని ఎప్పుడూ చూడకూడదు. వాళ్ళ పరిస్థితులు బాగుంటే సరే, అయ్యో వాళ్ళ పరిస్థితి బాగుంది అయినా అడుగుతున్నారు అని అంటే అవి వేరే రకంగా ఉంటాయి. ఒక అమ్మాయి పరిస్థితి జీవితం బాగోలేదు, బాగోలేనప్పుడు ఆ అమ్మాయికి ఇచ్చాడు ఆయన, అందులో తప్పేముంది చెప్పండి? ఆ అమ్మాయి కూడా ఆయన కూతురే కదా, మరి ఎవరు చూస్తారు? ఇప్పుడు ఆయన ఉండగానే ఇన్ని రకాలుగా దెబ్బలాడుకున్నారు, ఇప్పుడు తల్లి లేరు తండ్రి లేరు, ఇంకా వీళ్ళ మధ్యన బంధాలు బంధుత్వాలు ఉంటాయా చెప్పండి? నచ్చితే ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళే మాట్లాడుకుంటారు జీవితకాలం. ఇంక ఈ అన్నగారు వస్తాడా కలుస్తాడా నా చెల్లెళ్ళని? ఆస్తుల కోసం గొడవలు వచ్చాయి కదా, ఇంకా రారు, మాట్లాడుకోరు. ఇంత దుర్మార్గంగా ఉన్నారు. చివరికి పాపం ఆ చిన్న కూతురే కర్మకాండలు చేసుకుని వాళ్ళ నాన్నకు అన్నీ చేసుకుంది. ఇంకా తప్పో ఒప్పో నాన్న నాతోనే ఉన్నాడు, చివరి రోజుల వరకు నాన్నకు అన్నం నేనే పెట్టి నేనే చూసుకున్నానని ఆడపిల్ల తనే చేసుకుంది. బంధువులందరూ కూడా నువ్వే చెయ్యమ్మా, ఏదైతే పాపమో పుణ్యమో ఇంకా భగవంతుడే ఉన్నాడని ఆ అమ్మాయి చేత చేయించారు. చూడండి ఎలాంటి దారుణాలను చూస్తున్నామో. ఆస్తులు ఆస్తులు అంటున్నారు, పోయేటప్పుడు ఏం పట్టుకెళ్తారో తెలియదు కానీ బతికున్నప్పుడు ముందు చీ అనిపించుకుంటారు. ముందు కొంతమందిని చూస్తూ ఉంటాం, ఇంకా 10 రోజుల కార్యక్రమాలు అవ్వో, మనిషి చనిపోయిన తెల్లారే లెక్కల గురించి మాట్లాడేస్తారు, ఆస్తుల గురించి మాట్లాడేస్తారు, ఎవరికి ఏమొచ్చేస్తుందో తెలియదు, నాదిది నాకిది నాకిది అని అన్నట్టు దెబ్బలాడేసుకుని మాట్లాడేసుకుంటూ ఉంటారు. అసలు మనిషి పోయారని ఎవరికి కూడా ఇంత కూడా బాధ ఉండదు, అసలు ఆయన గురించి మాట్లాడుకోరు, డబ్బుల గురించి ఆస్తుల గురించి మాట్లాడేసుకుంటారు. ఇలాంటి వాళ్ళని కూడా చూసాం. 10 రోజులు లాస్ట్ రోజు చివరి కార్యక్రమాలు రోజును కూడా నాకు ఇది రావాలి నాకు ఇది రావాలని తిట్టుకుని కొట్టుకున్న వాళ్ళని కూడా చూసాం. అంత దుర్మార్గంగా ఉంటారు ఆస్తుల కోసం ఆరాట పడిపోయి. పోయేటప్పుడు తీసుకువెళ్ళిపోతామనో ఏంటో ముందు బతుకున్న వాళ్ళు కొట్టేసుకుంటూ ఉంటారు, ఆ పోయిన వాళ్ళ గురించి ఎవరూ పట్టించుకోరు. అలాంటి కుటుంబాలు కూడా కొన్ని కనబడుతూ ఉంటాయి మనకి, అక్కడక్కడ కనబడుతూ ఉంటారన్నమాట ఇలాంటి వాళ్ళు. పోనీ ఆస్తులు లేవు, పేదవాళ్ళు ఏమీ లేక చేయలేదా అని అంటే ఆయన మంచి గవర్నమెంట్ ఉద్యోగం చేసి అందరికీ చక్కగా ఆస్తుల్ని పంచిచ్చాడు, కష్టపడి చదివించాడు పిల్లల్ని, అయినా కూడా ఆయన జీవితానికి విలువ లేకుండా చేసేసారు. ఈ రోజున మీరు ఇలా సొసైటీలో నిలబడి మీ భార్య మీరు పిల్లలతోటి ఈ జీవితాన్ని గడుపుతున్నారంటే ఆ నాన్నాన్ని ప్రేమతోటి వెళ్ళి ఆయనకు ఆ కార్యక్రమాలు చేయాలి. మీరు ఏం చేసినా కూడా ఆ చివరి చూపు ఆ క్షణం వరకే, తర్వాత మీరు ఎన్ని పెట్టినా కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. కాబట్టి ఎన్ని ఆస్తులు గొడవలన్నా ఉండనివ్వండి కుటుంబంలో, మీకు ఒకళ్ళంటే ఒకళ్ళు పడకపోయినా ఒకరంటే ఒకరు మాట్లాడకపోయినా ఆ సమయానికి వెళ్ళి ఆ 10 రోజులు ఆ కాస్త కార్యక్రమం చేసి రండి. తర్వాత మిగిలిన విషయాలు ఎన్ని ఉన్నా కూడా తర్వాత చూసుకోవచ్చు. ఎందుకనంటే మిమ్మల్ని సొసైటీ తూ అని వస్తుంది, మిమ్మల్ని చీ అనే పరిస్థితి వస్తుంది, మిమ్మల్ని తప్పుపట్టే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాట్లు ఎవరూ చేయకండి. ఒక వ్యక్తి చనిపోయారు అని అంటే ఆయన మళ్ళీ మనకు తిరిగి రారు కదా, ఏది చేసినా ఆ క్షణంలోనే కదా. మరి అలాంటప్పుడు ఆయన్ని ఆత్మ శాంతించేలాగా అక్కడ మనం చేయాల్సినవన్నీ చేసి ఆ తర్వాత ఏమైనా విషయాలు ఉంటే మాట్లాడుకోండి తప్ప బయట వాళ్ళ చేత, బతికున్న వాళ్ళ చేత చీ అనిపించుకునేలాగా బతకూడదు. ఇప్పుడు చూడండి, ఈ కొడుకు చేసిన పనికి చనిపోయిన ఆయన చనిపోయారు, ఎక్కడ ఏ కార్యక్రమాలు ఆగలేదు ఆయనకి. కూతురు చేసేసింది, బంధువులు చేశారు, అయిపోయింది. కానీ జీవితకాలం మచ్చ ఎవరి మీద ఉండిపోయింది చెప్పండి? ఈ కొడుకు మీద ఉండిపోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితకాలం ఈ మాటను దెప్పుతూ ఉంటారు. నువ్వు నాన్నకి అంత్యక్రియలు చేయనివాడు నువ్వేం మనిషిరాని చీ అని పోస్తారు. ఈ మాట అతను చచ్చేదాకా కూడా ఇలాగే ఉంటుంది కదా. ఆ మచ్చ ఎప్పుడు కూడా ఆ మాట అనేది తెప్పించుకోకూడదు. అలాంటి తప్పు అసలు ఎవరు కూడా చేయకూడదు. పెళ్ళిళ్ళకి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ ఇలా చనిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్ళి మనం చేయాల్సినవి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చేయాలి. భగవంతుడు మనకి ఇవ్వాలంటే ఏ రకంగానైనా ఇస్తాడు, కానీ ఇలాంటి తప్పుడు పనులు మాత్రం ఎవ్వరూ చేయకూడదు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.